akshaya tritiya లోపు గోమాతకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి దీవించి అనంత సంపదలను ప్రసాదిస్తుంది. akshaya tritiya లోపు ఆవుకు ఏం తినిపిస్తే లక్ష్మీదేవి సంతోషించి అపర కుబేరులను చేస్తుందో తెలుసుకోబోయే ముందు వినినంత మాత్రాన్ని సకల పాపాలు పోయి ఐశ్వర్యం కలిగే కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసే సమయంలో అమృతంతో పాటు కామధేనువు, కల్పవృక్షం, శ్రీ మహాలక్ష్మి కూడా వెలువడ్డారు. కామధేనువు అంటే కోరిన వారికి కోరికలను తీర్చే ధేనువు అని అర్థం. అలాంటి కామధేనువు సంతానమే గోవు. దాని సంతానమే ధర్మస్వరూపం గల వృషభం. అదే శివుడి వాహనమైన నంది. ప్రపంచంలోని పశువులన్నీ కామధేనువు నుండి వచ్చాయని మన పురాణాలు చెబుతున్నాయి. గోవు దేవతలకు ఋషులకు అవసరమయ్యే పాలనిచ్చి మహత్తర శక్తి గల దేవత. పూర్వం కశ్యప మహాముని భార్య అతిథి శ్రీ మహావిష్ణువును తన గర్భంలో పెంచింది. ఒంటికాలిపై నిలబడి తపస్సు చేసింది. ఆ సమయంలో సురభి కైలాసానికి వెళ్లి బ్రహ్మ కోసం 18,000 సంవత్సరాలు తపస్సు చేసింది. దేవతలు ఆమె తపస్సుకి మెచ్చి బ్రహ్మతో కలిసి సురభి దగ్గరికి వచ్చి, సురభి, మేము నీకు దేవతా పదవిని ఇస్తున్నాము. నీవు స్వర్గం, నరకం, భూమి ఈ మూడు లోకాలకు పైన ఉంటావు. అదే గోలోకంగా ప్రసిద్ధి పొందుతుంది. ప్రజలంతా నిన్ను కొలుస్తారు. గోవులన్నీ నీకు చెందినవే అని చెప్పారు. ఆ విధంగా బ్రహ్మకృపతో కామధేనువుకు దైవిక శక్తులు లభించాయి. ఒకసారి విశ్వామిత్రుడు రాజ్యపాలన చేస్తూ ఒకరోజు వేటకు వెళ్ళాడు. అలా అడవిలో వశిష్ఠుడి ఆశ్రమాన్ని దర్శించడం జరిగింది. వశిష్ఠుడు అతనిని అతిథిగా భావించి తన కామధేనువుతో ఇలా చెప్పాడు. దివ్యశక్తులున్న కామధేనువా, విశ్వామిత్రునికి అతని పరివారానికి విందుని ఏర్పాటు చేయుము అని చెప్పాడు. కామధేనువు తన దైవిక శక్తితో తక్కువ సమయంలోనే విందు ఏర్పాటు చేసింది. విశ్వామిత్రుడు తృప్తి చెంది కామధేనువును పొగిడి ఆ కామధేనువుని తనకివ్వమని వశిష్ఠుణ్ణి అడిగాడు. కాని వశిష్ఠుడు కామధేనువును ఇవ్వడం కుదరదు అంటాడు. దానికి విశ్వామిత్రుడు, నీవు కామధేనువుని ఇస్తే దానికి బదులు కోట్ల గోవులను ఇస్తా అన్నాడు. అయినా సరే కామధేనువును ఇవ్వను అని వశిష్ఠుడు చెప్పగా కోపించిన విశ్వామిత్రుడు కామధేనువును బంధించి బలవంతంగా తీసుకుపోవడానికి ప్రయత్నించాడు.
అప్పుడు కామధేనువు కోపించి తన శరీరంలోని వెంట్రుకలతో సైన్యాన్ని పుట్టించింది. విశ్వామిత్రుణ్ణి అతని పరివారాన్ని తరిమికొట్టింది. క్షత్రియుల శక్తి కంటే బ్రాహ్మణుల శక్తి గొప్పదని విశ్వామిత్రుడు గ్రహించి తన రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి తపస్సు చేసుకుందామని వెళ్ళిపోయాడు. ఆ విధంగా విశ్వామిత్రుడు రాజు ఋషిగా మారాడు. ఇక సత్యవ్రతుడు ఇక్ష్వాకు వంశీయుడైన రాజు. ఇతని తండ్రి అరుణకుమారుడు. సత్యవ్రతుడు అవినీతిపరుడు. ఇతనికి అన్ని అవలక్షణాలు ఉన్నాయి. సత్యవ్రతుడు ఒకరోజు ఒక బ్రాహ్మణ నవవధువును వివాహానికి ముందుగా వశపరుచుకుని అనుభవిస్తాడు. దాంతో సత్యవ్రతుని తండ్రి అయిన అరుణకుమారుడు కోపించి అతనిని రాజభవనం నుండి పంపించేస్తాడు. అతడు దిక్కుతోచక అడవిలోకి పారిపోయాడు. అప్పటి నుండి రాజ్యంలో కరువు కాటకాలు సంభవించాయి. మనుషులు, జంతువులు ఆకలితో అలమటించి చనిపోసాగారు. ఆ సమయంలో విశ్వామిత్రుడు తన భార్యాబిడ్డలను వదిలి ఘోర తపస్సులో ఉన్నాడు. తినడానికి తిండి లేక కుటుంబ పోషణ కోసం విశ్వామిత్రుని భార్య తన సంతానంలో ఒకరిని అమ్మకానికి పెట్టాలని బయలుదేరుతుండగా సత్యవ్రతుడు వచ్చి విశ్వామిత్రుడి భార్యతో ఇలా అంటాడు: మీ కుమారుణ్ణి అమ్మకానికి పెట్టవద్దు. నేను ప్రతిరోజు కొంత మాంసం తెచ్చి మీకిస్తాను. దాంతో వారిని బ్రతికించు అని ప్రతిరోజు అలానే చేశాడు. ఒకరోజు అతనికి మాంసం దొరకలేదు. అలా వెతుకుతూ ఉండగా వశిష్ఠుని ఆశ్రమంలోని కామధేనువును దొంగిలించి చంపి తాను కొంత మాంసం తిని మిగిలిన దానిని విశ్వామిత్రుడి కుటుంబానికి ఇచ్చాడు. మరునాడు వశిష్ఠ మహర్షి ఈ విషయాన్ని తన దివ్యదృష్టితో గ్రహించి సత్యవ్రతుణ్ణి శపించాడు. సత్యవ్రతుడు 3 తప్పులు చేశాడు. ఆవును చంపడం ఒకటి, పరాయి స్త్రీని పొందడం 2, తండ్రిని అమర్యాదగా చేయడం మూడవ తప్పు. కాబట్టి ఈ 3 పాపాల ఫలితంగా అతనిని త్రిశంకునిగా శపించాడు. తర్వాత కామధేనువును బ్రతికించాడు. కాబట్టి వశిష్ఠ మహర్షి ఆచరించిన గోపాలన, గోసేవ చాలా ప్రసిద్ధమైనది. గోతత్వాన్ని తెలుసుకున్న వారిలో ఆయన ప్రథముడు. గోవును సేవించి గోవుకు ఆహారం తినిపిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సమస్త పాపాలు పోతాయి, మీ జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి లలితాంబికాదేవి ఈ లోకంలో 4 రూపాలలో ఉంటుంది. మొదటి రూపం జనకమాతగా, అంటే మనకు జన్మనిచ్చిన అమ్మ రూపంలో. రెండవ రూపం గోమాతగా, మూడవ రూపం భూమాతగా, నాలుగవ రూపం శ్రీమాతగా, అంటే దేవాలయంలోని అమ్మవారు. మనకు కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాటిని తొలగించడానికి అమ్మవారు ఈ 4 రూపాలలో మనతో పాటు మన మధ్యనే ఉండి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది.
జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి అయిన శ్రీ లలితాంబికాదేవి యొక్క 1000 నామాలలో గోమాత పేరు కూడా ఉంది. అంటే గోమాత సాక్షాత్తు పరదేవతనే, ఆదిపరాశక్తే. కాబట్టి గోమాత శ్రీ లలితాంబికాదేవి యొక్క స్వరూపం. గోవులో 33 కోట్ల దేవతలు ఉంటారు. గోవుకు ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆదిపరాశక్తికి ఇంకా 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేసినట్టే. గర్భగుడిలో దేవుడి విగ్రహాన్ని తాకి మన చేతులతో అలంకరణ చేయడానికి అనుమతించరు. కానీ మనం గోవుకు అలంకరణ చేస్తే సాక్షాత్తు ఆదిపరాశక్తికి అలంకరణ చేసినట్లే. గోవు దూడ నేల మీద నడిచి వెళ్తుంటే వాటి వెనుక మనం నడిచినప్పుడు వాటి కాళ్ళ నుండి లేచిన మట్టి మన మీద పడితే అప్పుడు మనం పవిత్ర గంగా స్నానం చేసినట్లు అవుతుంది. ఇంతటి పవిత్రత ఈ భూమిపై ఒక్క గోమాతకు మాత్రమే ఉంది. గోవు నుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువై ఉంటాడు. అందువల్ల కొమ్ములపై చల్లిన నీరు జాలువారుతుంటే ఆ నీటిని పట్టుకుని మన శిరస్సుపై చల్లుకుంటే త్రివేణి సంగమంలోని నీటిని మన శిరస్సుపై చల్లుకున్నంతటి ఫలితం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండడం వలన నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదు. ఆవు చెవి వద్ద అశ్వినీ దేవతలు ఉంటారు. ఈ అశ్వినీ దేవతలే తదాస్తు దేవతలు. అందుకే చెవిని పూజిస్తే సమస్త రోగాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాక మన మనసులోని కోరికను ఆవు చెవిలో చెబితే తదాస్తు దేవతలు మన కోరికను నెరవేరేలా తదాస్తు అంటారు. మనం కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఆవు కనుల వద్ద సూర్యచంద్రులు ఉంటారు. కనులను పూజిస్తే అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతి ఇంకా సకల సంపదలు కలుగుతాయి. గోమాత నాలుకపై వరుణదేవుడు ఉండడం వలన అక్కడ పూజిస్తే వెంటనే సంతానం కలుగుతుంది. గోమాత పెదవుల్లో ప్రాతఃసంధ్యాది దేవతలు ఉంటారు. అక్కడ పూజిస్తే పాపాలన్నీ నశిస్తాయి. ఆవు చెక్కిల్లో కుడివైపు యముడు, ఎడమవైపు ధర్మదేవతలు ఉంటారు. కాబట్టి వాటిని పూజిస్తే యమబాధలు ఉండవు, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. గోమాత పొదుగులో 4 పురుషార్థాలు ఉంటాయి. కనుక అక్కడ పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టెల దగ్గర నాగదేవతలు ఉంటారు. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి కలుగుతుంది. నాగుపాముల భయం ఉండదు. గోవులు ఉన్న ఇల్లు, ఊరు, రాష్ట్రం, దేశం సకల సౌభాగ్యాలతో విరాజిల్లుతూ ఉంటుంది. పితృవిధులలో, శ్రాద్ధలలో సక్రమంగా విధి విధానంగా చేసే అవకాశం లేనివారు ఆకుకూరలు, పండ్లు ఆవుకు సమర్పిస్తూ పితృదేవతలను స్మరిస్తే చాలు. మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు ఉత్తమ లోకాలను పొందుతారు. పితృరుణం తీర్చుకున్న పుణ్యఫలం లభిస్తుంది.
ముఖ్యమైన విషయం ఏంటంటే అగ్నికి ఏ పదార్థాన్ని ఆహుతిచ్చినా అది కార్బన్ డయాక్సైడ్ను, ఇతర హానికర కాలుష్యకారక గాలిని విడుదల చేస్తుంది. కానీ ఆవు నెయ్యిని అగ్నికి ఆహుతిస్తే 10 గ్రాముల ఆవు నెయ్యి 1 టన్ను ఆక్సిజన్ను అంటే ప్రాణవాయువును ఉత్పత్తి చేస్తుంది. ఆవు నెయ్యి అంటే దేశవాళీ ఆవు, నాటు ఆవు, భారతీయ ఆవుగా మనం గ్రహించాలి. జెర్సీ ఆవులకు ఆ శక్తి లేదు. యజ్ఞంలో వేసిన ఆవు నెయ్యి వాసన ఎక్కడి వరకు వ్యాపిస్తుందో అంతవరకు గాలిలోని సూక్ష్మక్రిములు నశిస్తాయని మన పురాణాలలో చెప్పబడి ఉంది. యజ్ఞంలో ఆవు నెయ్యి వేస్తే అది అణువుల రూపంలో మారి భూ ఉపరితలం నుండి 8 కిలోమీటర్ల పైకి వెళ్లి 10 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో వ్యాపిస్తుంది. అక్కడ ఏవైనా నీటి అణువులు ఉంటే వాటిని దగ్గరికి చేర్చి వర్షం కురిపించగల శక్తి ఆవు నెయ్యి అణువులకు ఉంది. అంతేకాక ఈ అణువులు పైకి చేరే క్రమంలో చుట్టూ ఉన్న కాలుష్యాన్ని కూడా శుభ్రం చేయగలుగుతాయి. అంటే యజ్ఞం వలన కురిసే వర్షం స్వచ్ఛమైన నీటిని ఇస్తుంది. దీనిని శాస్త్రవేత్తలే గుర్తించారు. అందుకే మన మహర్షులు పూర్వం ఆవు నెయ్యితో యజ్ఞాలు చేసి ప్రకృతికి దగ్గరగా నివసించారు. ఇక అక్షయ తృతీయలోపు ఎవరైతే కందులను నానబెట్టి తినిపిస్తారో వారికున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా నల్ల నువ్వులను, బెల్లాన్ని తినిపిస్తే ఇంట్లో ఆర్థిక బాధలు పోతాయి. అలాగే పాలకూరను, ఆకుకూరలు, బీట్రూట్ని తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా నానబెట్టిన ఉలువలను, బెల్లాన్ని తినిపిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక నానబెట్టిన శనగలు, బెల్లం తినిపిస్తే అంతులేని సంపదను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. కాబట్టి అక్షయ తృతీయలోపు వీటిని గోమాతకు తినిపిస్తే సకల ఐశ్వర్యాలు కలిగి అన్ని శుభాలే జరుగుతాయి.